హలో అండి, ఓన్లీ సింపుల్ ఛానల్కి అందరికీ నమస్కారం. రథసప్తమి రోజున చాలామంది బొగ్గులపై లేని వాళ్ళు ఇంట్లోనే పాలు అనేది పొంగించి బయట సూర్యుడికి నైవేద్యం అనేది పెడతారు. కొంతమంది ఫోటో పెడతారనమాట. అయితే మాకు బొగ్గులపై ఉంది కాబట్టి ఉదయమే వెలిగించేసాము. తర్వాత చిక్కుడుకాయ రథం కోసము మొత్తం ఇలా చీపురు పుల్లలు ఏడు చిక్కుడుకాయలు తీసుకున్నాము. అడుగున రెండు, పైన రెండు, ఆ పైన గోపురంలాగా మూడు అనమాట చిక్కుడుకాయలు. తర్వాత ప్రసాదం పెట్టడానికి తమలపాకులు ఏడు ఆకులు తీసుకున్నాము. చిక్కుడుకాయ ఆకులు ఉంటే చిక్కుడాకులు ఉంటే చిక్కుడాకుల్లో పెడతారు. చిక్కుడాకులు లేదు కాబట్టి, సమయానికి దొరకలేదు కాబట్టి తమలపాకుల్లో పెట్టాను. తర్వాత పువ్వులు అర్ఘ్యం ఇవ్వడానికి కూడా ఇలా సూర్యుడి దగ్గర అర్ఘ్యం ఇవ్వడానికి కూడా రెడీ చేసుకున్నాను. రథం రెడీ అయిపోయింది. రథానికి ఏమో తాడు అనేది కట్టేశాము. ఇలా రథానికి తాడు కట్టేసాము. పాలు అనేది పొంగిన తర్వాత బియ్యం వేసేసాము. ఇక్కడే సూర్యుడు ఎదురుగానే వండామన్నమాట. సూర్యుడు పడే చోటే మేము వండడం అనేది జరిగింది. చక్కగా పాలు అనేది పొంగాయి. బొగ్గుల పొయ్యి మీద నార్మల్గా చూసుకుంటే పొంగవు బయటికి, ఎక్కువ మంట ఉండదు కాబట్టి. అయినా సరే బాగానే పొంగాయి. చక్కగా వచ్చింది ప్రసాదం అనేది. మొదటగా పెద్దవారిని మా మావయ్య గారిని వేయమన్నాము. తర్వాత అందరం కూడా మూడు మూడు గుప్పిళ్ళు వేసాము. ఒక్కరు వేసినా పర్వాలేదు, కానీ మా ఇంట్లో అందరూ కూడా వేసామన్నమాట. తర్వాత పూజ దగ్గర సామాన్లన్నీ ముందుగానే నేను గది దగ్గర, దేవుడి గది దగ్గర రెడీ చేసుకొని బయటికి తీసుకొచ్చుకున్నాను. అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని దీపాలు, పసుపు గణపతి, తర్వాత సూర్యుడి దగ్గర రథంలో కూడా చిన్నగా సూర్యుడి ప్రతిమ కింద పెట్టచ్చు. గణపతిని చేసి పెడతారు. గణపతిని కాదు, అదే పసుపుతో చేసి సూర్యుని అందులోకి ఆవాహన చేసినట్టుగాని పాలు బాగా పొంగాయి. అలా రథంలో పెడతారు. పసుపు గణపతికి కూడా మనం తాంబూలం పెట్టి ప్రసాదం పెట్టి తర్వాత సూర్యుడికి పెట్టి తర్వాత సూర్యుడికి ప్రసాదం అనేది మనం నైవేద్యం అనేది సమర్పించిన తర్వాత అర్ఘ్యం కూడా ఇస్తాము. ఇలా అన్నమాట. పాలు పొంగడం అనేది చూడడానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఈ బిట్టే కొద్దిగా ఎక్కువసేపు అనేది తీసాను. అన్ని చిన్న చిన్న బిట్లలాగే తీసాను. సూర్యుడు ప్రత్యక్ష దైవం, మనకు కనిపించే దైవం ఆయనే కాబట్టి రథసప్తమి రోజు ఖచ్చితంగా మనం పూజించుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పాలు పొంగినట్లుగా ఇంట్లో సుఖ సంతోషాలు, అలాగే సిరులు, ఐశ్వర్యం అంతా వృద్ధి చెందాలని సూర్యుడిని నమస్కరించుకుంటారు. ప్రత్యక్ష దైవాన్ని నారాయణ్ణి నమస్కరించుకుంటారు సూర్యదేవుడికి. మనం ఆ రోజు ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ చదువుకుంటే బాగుంటుంది. ఈ సాయంత్రం కూడా కుదిరితే మనం దీపం అనేది వెలిగించుకోవాలి. సాయంత్రం నేను గోధుమ పిండితో దీపాలు అనేది వెలిగించాను. పరమాన్నం అనేది రెడీ అయిపోయింది చాలా చక్కగా. చాలా బొగ్గుల పొయ్యి మీద వల్ల తిన్న తర్వాత చాలా అనేది టేస్ట్ వచ్చింది. అయితే పిడకలు అనేవి పిడకల మీద వండుతారనమాట చాలామంది. పిడకలు లేవు కాబట్టి బొగ్గుల పొయ్యి మీద కొన్ని పిడకలు అనేది అలా పెట్టాము శాస్త్రానికి. తర్వాత ముందు గణపతికి ప్రసాదం అనేది పెట్టిన తర్వాత మనము ఏడు ఆకులు తీసుకొని చిక్కుడాకులు ఉంటే చిక్కుడాకుల్లో పెట్టాలి. రేగుపళ్ళు కూడా పెడతారు, అవి దొరకలేదు కాబట్టి తమలపాకుల్లోనే ఇలా ఏడు ఆకులు వేసి ప్రసాదం అనేది పెట్టాను. ఇంట్లో అందరూ కూడా చాలా బాగా పూజ చేసుకున్నాము. అప్పటి బ్లాగ్ ఇప్పుడు పెట్టాను నేను.
వీడియో నచ్చితే చూడండి. పూజ అనేది చిన్నదే పెద్దదా ఎలా చేసుకున్నాము అనేది కాదు, మనం చేసుకున్నప్పుడు మన మనసు ఎంత ప్రశాంతంగా ఉన్నది, దానివల్ల పాజిటివ్గా మన మైండ్ అనేది ఖచ్చితంగా మారి తీరుతుందనమాట. పాజిటివ్ వైబ్స్ అనేది అందరిలోనూ వస్తాయన్నమాట. పూజ అనేది ముఖ్యంగా అందుకే ఉదయం అందరూ లేస్తాము, అందరూ స్నానాలు చేస్తాము, ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటాము, ప్రతి ఒక్కరూ పూజలో ఉంటాము కాబట్టి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉంటాము. కుటుంబ సభ్యులంతా ఒక చోట ఉంటాం కాబట్టి మాట్లాడుకోవడం వల్ల మానసిక ప్రశాంతత ఇవన్నీ కలుగుతాయి అన్నమాట. పూజ చేయడం వల్ల కూడా ఉదయం లేవడం ఇదంతా పాజిటివ్ వైబ్స్కి సూచన.